తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్ విద్యార్థులకు ఒక శుభవార్త చెప్పింది. అది మనందరికీ ఎంతో ఆనందదాయకం. విద్యార్థులు ఎదురుచూస్తున్నటువంటి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఈ నెల 5వ తారీఖు నుంచి 25 తారీఖు వరకు ఈ యొక్క పరీక్షలు జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని బోర్డు సెక్రటరీ కృష్ణ ఆదిత్య గారు ప్రెస్ మీట్ ద్వారా చెప్పడం జరిగింది. ముందుగా ఈ పరీక్షలకు రాసేటువంటి విద్యార్థులకు, విద్యార్థినులకు K.K.B channel best of luck చెప్తూ స్వాగతం పలుకుతున్నది. ఇక అసలు విషయంలోకి వస్తే, ఏదైతే జరుగుతున్నటువంటి ఈ యొక్క పరీక్షలు గతంలో ఒక్క నిమిషం ఆలస్యంగా వచ్చినా సరే ఈ యొక్క ఎగ్జామ్ సెంటర్లకు రానియకపోవడం వల్ల అనేక వందలాది మంది తిరిగి ప్రయాణం జరగటము, ఆ సంవత్సరం వృధా అయిందనేది అనేక ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి. కానీ అటువంటి దాన్ని ఈ సంవత్సరం ఈ యొక్క అనుముల రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ తన చేతిలో ఉండటం వలన తన ఒక నిర్ణయం తీసుకొని విద్యార్థుల యొక్క భవిష్యత్తు దెబ్బతినకుండా ఉండడం కోసం ఒక నిమిషానికి ఆలస్యంగా వచ్చిన వెనక్కి పోయేటువంటి విధానానికి స్వస్తి పలికి 5 నిమిషాల గ్రేస్ పీరియడ్ ఇవ్వడం అనేది జరిగింది. దీంట్లో విద్యార్థులు హర్షం వెలువస్తున్నారు. అంతేకాదు, గతంలో ప్రభుత్వాలు ఏ ఎన్నికలు ఏ యొక్క ఎగ్జామ్స్ పెట్టినా ఆ యొక్క పరీక్షల్లో ఈ యొక్క పరీక్షా కేంద్రాల్లో జరిగినటువంటి అవకతవకలు, పరీక్షా పేపర్లు అమ్ముడు కొనుగోలు అవుట్ అయిందనేటువంటి అపవాదాలు అనేక వచ్చేటి అటువంటి జరగకుండా బందోబస్తుగా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఇప్పుడు ఉందనేటువంటి విషయాన్ని కూడా వారు వెల్లడించారు. పరీక్షా సెంటర్లోకి విద్యార్థులు ఎటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ వాచ్లు కానీ తీసుకురావద్దు అనేటువంటి నియమ నిబంధనను కఠినతరం చేశారు. వాటికి మన యొక్క విద్యార్థులు కూడా గ్రహించాలి. అంతేకాదు, మన యొక్క హాల్ టికెట్ మీద QR code ఒకటి ఏర్పాటు చేశారు. ఆ QR code వలన మన ఎగ్జామ్ సెంటర్ ఎక్కడుందనే విషయాన్ని ముందే మనం తెలుసుకోవచ్చు. దీనికి అనుగుణంగా ఒకరోజు ముందే వెళ్ళేసి మన యొక్క ఎగ్జామ్ సెంటర్ను చూసుకోవడం, మనం హడావుడి లేకుండా మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎగ్జామ్కి వెళ్ళడం కోసం ఉపయోగపడేటువంటి QR code అనేటువంటి విధానము చాలా మంచి ఆలోచన అనేటువంటి విషయాన్ని కూడా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా ఈ యొక్క ప్రభుత్వానికి వారి యొక్క హర్షాన్ని వెలుబుస్తున్నటువంటి విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్తుంటారు, విద్యార్థుల యొక్క భవిష్యత్తు, విద్యార్థులు తీర్చిదిద్దేటువంటి విధానము, విద్యార్థులు తప్పుదారి పట్టకుండా ఉండడం కోసం మా యొక్క ప్రభుత్వము ప్రధానంగా వారి మీద దృష్టి పెట్టింది. దాంట్లో మేము ఎలాంటి మార్పులైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. విద్యార్థులు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మీరు ఈ సంవత్సరం కాలం చదివినటువంటి చదువులో మీరు ప్రశాంతంగా వెళ్ళి ఎగ్జామ్స్ రాయాలి, కానీ మీరు హడావుడి పడకుండా ఉండడం కోసం మేము ఈ యొక్క మార్పులు చేసాం. QR code అయితేనేమి, 5 నిమిషాల గ్రేస్ పీరియడ్ అయితేనేమి, ఇలాంటి అన్నీ చేశాము. మీరు ఎటువంటి ఆందోళన చెందొద్దు అనేది కూడా వారు చెప్పడం జరిగింది. ఈ నెల 5 నుండి జరగబోయేటువంటి ఇంటర్ బోర్డు పరీక్షలు ఏవైతున్నాయో మీరు మంచిగా రాసి తల్లిదండ్రుల యొక్క ఆలోచనకు అనుగుణంగా మీ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని కార్మిక కర్షక భారతి K.K.B channel మీకు మరొకసారి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ మీ వీరమణి రవీందర్ రావు. ఈ వీడియో చూసినటువంటి వ్యూవర్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.